మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియమైన దైవ జనాంగమా, ప్రతి ఉదయకాల వర్తమానాల శీర్షికను అనుదిన మన్నా ద్వారా మీకు అందించుటకు ప్రభు నాకు చూపిస్తున్న ఇట్టి కృపను బట్టి మొదట త్రియేక దేవునికి నా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. ప్రతిరోజు వాక్యాన్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తూ మాకెంతగానో ప్రోత్సాహకరంగా ఉంటున్న ప్రియులు, ఆత్మీయులు ఎల్లరికూ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అందరూ బాగున్నారు కదా? మా గురించి, మా పరిచర్య గురించి ప్రార్థిస్తున్నారని మేము నమ్ముచున్నాం. మీ గురించి కూడా మేము ప్రార్థించుటకు అవకాశం ఇస్తున్నందుకు కృతజ్ఞతలు. రండి, దేవుని వాక్యాన్ని ప్రభు పాదముల యొద్ద నేర్చుకుందాం. ఈ పూట జెకర్యా గ్రంథము 10వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుకుందాం. జెకర్యా 10వ అధ్యాయము 8వ వచనం. నేను వారిని విమోచించి ఉన్నాను గనుక వారిని ఈలవేసి పిలిచి సమకూర్చుదును, మునుపు విస్తరించినట్లు వారు విస్తరించెదరు. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించిన వారమైతే జెకర్యా గ్రంథకర్త ఈ పూట పరిశుద్ధాత్మ యొక్క వ్యయముతో ఈ మాటలు పలుకుచున్నారు. దేవుడంట మనందరినీ విమోచిస్తాడంట. ఆయన విమోచించే ఆ పద్ధతి ఎలా ఉంటుంది అని అంటే, మునుపు విస్తరించినట్లు మళ్ళీ తిరిగి విస్తరించడం మొదలు పెడతారు. అభివృద్ధి కలుగుతుంది, సంతానాభివృద్ధి కలుగుతుంది. నిజంగా ఈ దీవెన, ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేరాలి. విస్తరణ, విస్తరించుట ఈ పదాలు ఒక కుటుంబంలో ఎప్పుడూ చూస్తూ ఉంటాం, నిజమే కదా? ఈ మధ్యకాలం ఒక ఆవిడ ప్రార్థన చేయించుకుంటూ ఇలా అంటుంది, అన్నయ్య నా గురించి ప్రార్థన చేయండి, నాకు మగపిల్లోడు కావాలని ప్రార్థన చేయండి. అప్పటికి ఆమెకు ముగ్గురు ఆడపిల్లలు. ఏమ్మా మగపిల్లోడు కావాలని ఎందుకు? మగపిల్లోడు అంటే ఆశ అంటే కాదన్నా, మగపిల్లోడు ఉంటేనే నా భర్త యొక్క వంశాభివృద్ధి జరుగుతుందంట, ఆడపిల్లల వల్ల జరగదంట అని ఆ మాట అన్నప్పుడు నాకు చాలా బాధేసింది. మగపిల్లోడు ఏంటి, ఆడపిల్ల ఏంటి? వీరుంటేనే విస్తరణ, వారు లేకపోతే విస్తరణ లేదా అని.
నిజంగా మన దేవుని యొక్క ప్రణాళిక, సృష్టి రహస్యం, సంతానం, వివాహం వంటివి. ఏదేమైనప్పటికీ దేవుడు ఈరోజు మనకు మాట, ఒక వాగ్దానం, ఒక తీర్మానం, ఒక బహుమానం. మునుపు విస్తరించారు మీరు, కానీ గత కొన్ని నెలలుగా సంవత్సరాలుగా చూస్తుంటే సంఘంలో కానీ, సహవాసంలో కానీ, శారీరక విషయంలో కానీ, అన్ని విషయంలో మీరు తగ్గుకుంటూ వస్తున్నారు. అందుకని మళ్ళీ నా కృప నీ మీదకి రావాలని నేను మిమ్మల్ని విస్తరింప చేయాలనుకుంటున్నాను. ఇదే మాట యెషయా గ్రంథం 9వ అధ్యాయం 3వ వచనంలో యెషయా భక్తుడు ఈ విధంగా అంటున్నాడు చూడండి. నీవు జనమును విస్తరింపజేయుచున్నావు, వారి సంతోషమును వృద్ధిపరచుచున్నావు. కోతకాలమున మనుషులు సంతోషించినట్లు, దోపుడు సొమ్ము పంచుకున్న వారు సంతోషించినట్లు వారు నీ సన్నిధిని సంతోషించుచున్నారు. ఒక శ్రేష్టకరమైన మాట, నీవు వారిని విస్తరింపచేసావు. చూడండి, ఇక్కడ విస్తరణ, వృద్ధి అనే మాట మనం చూస్తాం. ఈ విస్తరణ, వృద్ధి అవి ఎక్కడ ఉంటాయో అక్కడ సంతోషం, కోతకాలం, దోపుడు సొమ్ము. దోపుడు సొమ్ము అంటే ఏదో దొంగలించిన సొమ్ము కాదు, యుద్ధము చేయగా జయము వలన వచ్చిన సొమ్ము పంచుకునే విధానమును బట్టి సంతోషం కలిగినట్లు మనమంతా విస్తరిస్తే యెహోవా సన్నిధిలో సంతోషించేంతగా. కోతకాలం అనగా ప్రతిఫల సమయం. కోత కోసినప్పుడే కదా దాని యొక్క పంట ఇంటికి వస్తుంది. కాబట్టి కోతకాలం, దోపుడు సొమ్ము, సంతోషము, వీటి అనుభవాలు మనం చూడగలుగుతాం. బైబిల్ గ్రంథంలో దేవుడు పాత నిబంధన గ్రంథంలో నుంచే నేను మిమ్మల్ని విస్తరింప చేస్తాను, మీరు విస్తరించాలి అని చెప్పాడు. ఒకసారి ఆ అనుభవాలు చూద్దాం మనం. మొట్టమొదటిగా మనం చూసిన వారం అయితే ఆదికాండం మొదటి అధ్యాయం 27, 28 వచనాలు. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వారిని సృజించెను, స్త్రీని కానీ పురుషుని కానీ వారిని సృజించెను. దేవుడు వారిని ఆశీర్వదించాడు. ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోబర్చుకునుడి.
సరే, దేవుడు ఎంత చక్కని మాట, ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి నింపండి, లోబరుచుకోండి. 5 రకాలైన అనుభవాలు. ఎవరిని విస్తరించమంటున్నారు? ఎవరైతే తన స్వరూపము తన పోలికలో ఉన్న అనుభవాలు కలుగుంటారో. ఎప్పుడు వస్తుంది మనకు ఆ స్వరూపము? చాలామంది ఇలా అంటారు, మగవారందరూ దేవుని స్వరూపాలండి, ఆడవారు భర్త స్వరూపాలండి అంటారు. అవ్వచ్చు, కానీ మనమందరము దేవుని స్వరూపంలోనికి మళ్ళీ తిరిగి రావాలి. ఎందుకంటే పౌలు భక్తుడు గలతీ సంఘంతో ఆ మాట అంటాడు, మీరు మళ్ళీ క్రీస్తు యొక్క స్వరూపంలోనికి రావాలని మిమ్మల్ని బతిమాడుకుంటున్నానని 4 గలతీ పత్రిక 4:19లో, నా పిల్లలారా, క్రీస్తు స్వరూపం మీ యందు ఏర్పడు వరకు మీ విషయమే మరలా నాకు ప్రసవ వేదన కలుగుచున్నది. ఎందుకు ఆ మాట అన్నాడు అంటే, ఏదైనా తోటలో ఆదాము యొక్క మొదలుకొని నేటి వరకు ప్రతివారు స్వరూపాలు మారిపోయినాయి. ఒకప్పుడు మానవుడిని నరుడు అని పిలిచేవారంట. అప్పుడు దైవత్వం ఉండేది మనిషిలో, దైవ పోలిక ఉండేది, దైవ స్వరూపం ఉండేది. కానీ ఆదాము గారు ఎప్పుడైతే పాపంలో పడిపోయారో ఆనాటి నుండి మనుష్యుడు, మీరు ఆదికాండం 4వ అధ్యాయం మొదటి వచనంలో మనం చూసిన వారమైతే, నేను ఒక మనుష్యుని సంపాదించుకున్నాను అనే మాట మనం చూస్తాం. ఎప్పుడు దేవుడు నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు, నరుడుకు ఏదైనా చేయాలి అని అనే దేవుడు కూడా పాపములో పడిపోయిన తరువాత మనుష్యుడు అనడం మొదలుపెట్టాడు. నరుడు దేవుని పోలిక, మనుష్యుడు సాతాను పోలిక. అందుకని ప్రియమైన దేవుని బిడ్డలారా, మానవుడుగా నరుడుగా దైవత్వం కలిగి జీవించవలసిన నేడు మనము సాతాను యొక్క అవలక్షణాలను సంపాదించుకొని ఈరోజు ఆయన పోలిక, ఆయన స్వరూపాన్ని కోల్పోయాం. మళ్ళీ ఆ స్వరూపం రావాలి అంటే పశ్చాత్తాపము, మారు మనసు, బాప్తిస్మమే తిరిగి మళ్ళీ క్రీస్తు యొక్క స్వరూపంలోనికి మనల్ని మలుస్తుంది అని చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను. మునుపు ఉండేది కానీ ఇప్పుడు లేదు. నేడు మళ్ళీ వాటిని సంపాదించుకోవాలంటే కడగబడిన అనుభవం. చూడండి, ఒకప్పుడు అందంగా ఉండేవాళ్ళం, రాను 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 మురికెత్తిపోయినట్లుగా మనం ఉంటే స్నానం చేయి. చూడండి, ముఖానికి కళ స్నానం ఇస్తుంది.
కాబట్టి ఆ స్నానము జరిగించినప్పుడే ముఖమునకు కళ వస్తుంది. మన జీవితంలో కూడా బాప్తిస్మము అనే స్నానము జరిగినప్పుడే తిరిగి ప్రభు యొక్క స్వరూపంలోనికి, ఆయన ఆత్మ యొక్క నడిపింపులోనికి మనం వెళ్ళగలుగుతాం. అప్పుడు మునుపు విస్తరించినట్లుగానే మనం కూడా విస్తరించగలుగుతాం. ఇక రెండో అనుభవం దగ్గరికి వస్తే ఆదికాండము 9వ అధ్యాయంలో దేవుడు నోవాహు గారి యొక్క జలప్రలయము ముగించిన తరువాత అరారాతు కొండ మీదకి దిగిన ఆ నోవా ఓడ నోవాహు గారితో దేవుడు ఒక ప్రతిమ నిబంధన చేసినట్లుగా మనం చూస్తాం. దేవుడు ఏం చెప్తున్నాడు అంటే 9వ అధ్యాయంలోని 8, 9 వచనాలు, మరియు దేవుడు నోవాహు అతని కుమారులతో, ఇదిగో నేను మీతోనూ మీ తరం వారితోనూ మీ సంతానముతోనూ మీతో కూడా ఉన్న ప్రతి జీవితోనూ పక్షినేమి పశువులేమి మీతో కూడా ఉన్న సమస్త భూజంతువులేమి ఓడలో నుండి బయటికి వచ్చి సమస్త భూజంతువులతో నా నిబంధన స్థిరపరచున్నాను అనే మాటలు మనం చూస్తాం. ఇంకా బాగా 7వ వచనం చదివితే, మీరు ఫలించి అభివృద్ధి పొంది మీరు భూమి మీద సమృద్ధిగా సంతానము కని విస్తరించుడని వారితో చెప్పాను. ఎప్పుడైతే లోక మాలిన్యం అంతా పోయిన తరువాత, అంటే భూమిని దేవుడు కడిగి వేసిన తరువాత ఇంకెప్పుడు భూ సంబంధమైన వాటిని నీ హృదయంలోనికి రానిమ్మాక, నీ మనసులోనికి రానిమ్మాక. ఎందుకని ఆదికాండం 6:5 దేవుడు భూమిని తొంగి చూసినప్పుడంట మనుష్యుల హృదయాలు కల్ముషముతోనూ చెడ్డతనంతోనూ నిండిపోయినాయని, మనుషుల హృదయం అంతా కూడా చెడిపోయిందని, అది భూమి మీద గొప్పదని, వారి హృదయ తలంపుల ఊహలంతా ఎల్లప్పుడూ కేవలం చెడ్డదని దేవుడు చూశాడు. మళ్ళీ అలాంటి చెడు దాంట్లోనికి వెళ్లకుండా లోకాన్ని విడిచి వచ్చేవాడిగా నువ్వు ఉండాలి. లోకాశలను విడిచి వచ్చేవాడిగా మనం ఉండాలి. అలా రావడానికి దేవుడు స్నానాన్ని అనగా బాప్తీసాన్ని పెట్టాడు, కడిగే అనుభవాన్ని పెట్టాడు. కడిగిన వ్యక్తిగా నీవు పరిశుద్ధత అనే వస్త్రము ద్వారా నిన్ను నీవు కాపాడుకోవాలి. ఎప్పుడైతే దేవుడు ఆ మాట చెప్పాడో, నోవాహు వ్యవసాయం చేశాడు, ద్రాక్ష తోట వేశాడు, దాన్ని తాగి మత్తులై గుడారంలో వస్త్రహీనుడైపోయాడు. మళ్ళీ లోకము లోక ఆశల వల్ల వస్త్రహీనతే. కానీ షేము హాఫెతు మట్టుగా ఆ వస్త్రాన్ని కప్పి దిశములను కప్పినట్లుగా మనం చూస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, లోకాన్ని ఎంత విడుస్తామో దేవునికి అంత దగ్గర అవుతాం. దేవునికి దూరం అయితే లోకానికి దగ్గర అవుతాం. ఈ విషయాన్ని గమనించి మనం విస్తరించబడాలి అంటే దైవత్వములో, దేవునిలో మనము విస్తరించాలని బైబిల్ చెప్తుంది. సమయం లేదు కనుక క్లుప్తంగా వెళ్ళిపోతున్నాను. ఆదికాండం 13వ అధ్యాయంలో అబ్రహాముతో దేవుడు మాట్లాడుతూ అంటాడు కదా, నీకు లోతుకి సాలట్లేదు ఇక్కడ, కానీ నేను నిన్ను దీవించాలనుకుంటున్నాను. కాబట్టి ఎప్పుడైతే లోతు అబ్రహాము వేరైపోయారో దేవుడి మాటలు చూడండి. ఆదికాండం 13వ అధ్యాయం 16వ వచనంలో, మరియు నీ సంతానమును భూమి మీద ఉన్న రేణువుల వలెను విస్తరింపచేసేదను. ఎట్లనగా ఒకడు భూమి మీద నుండి రేణువులను లెక్కింపగలిగిన ఎడల మీ సంతానము లెక్కింపవచ్చును. నీవు లేచి దేశము పొడుగును వెడల్పును దానిలో సంచరించుము, అది నీకు ఇచ్చేదనని అబ్రహాముతో చెప్పెను. అప్పుడు అబ్రహాము తన గుడారము తీసి హెబ్రోనులో మమ్రే దగ్గర ఉన్న సింధూర వృక్షం దగ్గర దిగి అక్కడ యెహోవాకు బలిపీఠం కట్టెను. ఎవరైతే దేవుని బలిపీఠం అనగా ప్రార్థనా జీవితం కలిగి ఉంటారో వారు విస్తరిస్తారు. అబ్రహాములో ప్రార్థన జీవితం ఉంది కానీ లోతులో లేదు. బహు విచారకరం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని దీవించాలి అని అనుకుంటే మూడవది మనలో ప్రార్థన అనుభవాలు ఉండాలి, ప్రార్థన బలిపీఠం ఉండాలి, ప్రార్థించే వారముగా మనం ఉండాలి. అప్పుడే మనకి మళ్ళీ తిరిగి విస్తారం, మునుపు విస్తరించినట్లుగా మళ్ళీ విస్తరిస్తాం. ఇక చివరి మాట చెప్పి నేను ముగిస్తాను. నిర్గమకాండం మొదటి అధ్యాయం 12వ వచనాన్ని మనం చదువుకుంటే ఇశ్రాయేలీలు వారు విస్తరిస్తున్నట్లుగా మనం చూస్తాం. కానీ ఎప్పుడైతే వారు విస్తరిస్తున్నారో ఐగుప్తులు వారి విస్తరణ ఆపు చేయాలని చెప్పి వారిని విపరీతమైన శ్రమలకు లోను చేస్తూ ఉంటే నిర్గమకాండం మొదటి అధ్యాయం 12వ వచనంలో, అయినను ఐగుప్తులు వారిని శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించి ప్రబలిరి. చూసారా, శ్రమల వలన ఒక క్రైస్తవుడు విస్తరిస్తాడు. శ్రమ లేకుండా నాకు అంతా బాగుండాలి, నేను కష్టపడకూడదు, నేను సుఖపడిపోవాలి, నాకు అన్నీ వచ్చి పడిపోవాలి అంటే వస్తాయి. కానీ దేవుని ఆశీర్వాదం శ్రమల్లోనే దాగుంది. ఒక భక్తుడు ఇలా అన్నాడు, పాలు లీటర్లోనే కొలవాలి, బట్టలు మీటర్లోనే కొలవాలి. క్రైస్తవుడు శ్రమల్లోనే దీవించబడాలి. అందుకని దైవజనులు ముంగమూరి దేవదాసయ్య గారికి కూడా కలిమి కావాల్సిన వారులారా కొలిమిలోనికి రండి. కొలిమిలోనికి వస్తేనే కాల్చబడిద్ది, సువర్ణమైన కలిమి వంటి బంగారము తయారవుతుంది. కలిమి కావాలంటే కొలిమిలోనికి రావాల్సిందే. శ్రమ లేకుండా దీవెన లేదు, సుత్తి దెబ్బలు లేకుండా వస్తువు లేదు. కాబట్టి ఈ లోకంలో దేవుడు మనల్ని విస్తరింప చేయాలని, ఎందుకంటే జెకర్యా గ్రంథం 10వ అధ్యాయం 8వ వచనం తర్వాత 9-10 వచనాల్లో కూడా మనం చూసిన వారమైతే వారిని ఐగుప్తు నుంచి వారిని రప్పించి ఎలా విస్తరింప చేశాడో వంటి అనుభవాలను మనం చూడవచ్చు. కాబట్టి దేవుడు మునుపు విస్తరించినట్లుగా నీ ఆస్తిలో, అంతస్తులో, సంఘములో, సహవాసంలో, నీ కుటుంబంలో ఇది మొదలుకొని అందరికీ క్రీస్తు ప్రభు వారి యొక్క కలువరి సిలువు ద్వారా మళ్ళీ తిరిగి విస్తరించే భాగ్యము, దీవెన, ఆశీర్వాదం దేవుడు ఎల్లరికూ అనుగ్రహించలాగున ప్రార్థన చేసుకుందాం. తల వంచండి. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మహోన్నతుడా, నీకే వందనాలు, స్తోత్రాలు. మునుపు విస్తరించినట్లుగా నేను మిమ్మల్ని విస్తరింప చేస్తానని వాగ్దానాన్ని మీరు మాకు ఇచ్చారు. విన్న వాక్యాన్ని మా ఆత్మీయ జీవితంలో కట్టబడి సమృద్ధిగా, దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, మహిమకరంగా వాటిని ప్రభువా ముందుకు సాగిపోయే కృప, ధన్యత మా ఎల్లరికూ దయచేయమని. ఎవ్వరూ కూడా ప్రభువా విస్తరణ అనేది లేకుండా మిగిలిపోయేటట్లుగా ఉండక విస్తరించే కృప, ధన్యత, భాగ్యం దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ఈ మనవులు అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఎప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ రాకడ పర్యంతము దేవుడు మనల్ని దీవించును గాక. ఆమేన్. మరణాత.